జై హో పత్రిజీ. శ్రీ సదానంద యోగి గారు మన ప్రియతమ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గురువు గారు. మరి ఇన్ని రోజులు మనము గురువు గారైన సదానంద యోగి గారి చరిత్ర చదువుకున్నాము. ఆఖరణ చివరగా గురువు గారు కొన్ని సూక్తులు చెప్పారనమాట. చరిత్ర అయిపోయింది, చదివేశాము. సరళమైన, సామాన్యమైన, సున్నితమైన యోగ విద్య శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాసను విశ్వ మానవాళికి అందించేందుకు పావన హిమాలయాల నుండి పరమగురు మండలిచే పంపబడిన గొప్ప యోగి గురు మహారాజ్ శ్రీ సదానంద యోగి. ఈ విద్యను వీరి ప్రియ శిష్యులైన పి పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ద్వారా ఈ భూగ్రహం మీద ఉన్న మానవాళికి అందించిన మహాయోగి. మరి గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి వారి సూక్తులు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ బ్రహ్మజ్ఞానం తప్ప ఏమీ దొరకదు. కూర్చో, శ్వాస మీద ధ్యాస పెట్టు, ఇది రెండవది. మూడవది, ఆధ్యాత్మిక అహంకారం అంటే సున్నా నుండి మొదలు పెట్టాలి. నాలుగు, గురువు శిష్యులను ఎప్పుడు వదిలివేయరు. ఐదు, అన్ని గ్రంథాల సారం ఒకటే అన్న జ్ఞానంతో ఎవరైతే ధ్యానం, ధ్యాన ప్రచారం చేస్తారో వారే బ్రహ్మజ్ఞానులవుతారు. సమాజ హితం కోసం బ్రహ్మజ్ఞానాన్ని అందించిన బ్రహ్మజ్ఞాని శ్రీ సదానంద గురు మహారాజ్. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుందని సంబరపడరాదు, పోతుంటే అయ్యో పోతుందని బాధపడరాదు. చూడండి, లేనిది కోరరాదు. మన దగ్గర లేకుండా ఉంటే నాకు అది కావాలి, ఇది కావాలి అని కోరుతూ ఉంటాం. వస్తూ ఉంటే వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉంటే అయ్యో పోయిందని బాధపడరాదు. మరి కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు. మన దగ్గర ఏదైతే ఉందో దానితో వర్తమానంలో ఉండి మనము జయించాలి. ధ్యానాన్ని శ్వాస మీద ధ్యాస పెట్టుకొని జయించాలి. మరి పత్రిజీ గారు మనకందరికీ ఏం చెప్పారు? హింస చోడో హంస పకడో, అహింస పరమో ధర్మ. హింస వదిలేయమన్నారు, హింస చోడో వదిలేయమన్నారు. హంస అంటే శ్వాస, హంసని పట్టుకో అన్నారు. ఇంతటితో మనం చక్కగా శ్రీ గురు మహారాజ్ సదానంద యోగి గారి జీవిత చరిత్ర దిగ్విజయంగా షార్ట్ వీడియోస్ కంప్లీట్ చేసుకున్నాం. శ్రీ గురుభ్యో నమః. Thank you అండి, thank you very much.